తపస్సు చేసి ఎంతో గొప్ప ధ్యాన స్థితికి పోయి ఆయన యమలోకానికి అధిపతి అయ్యాడు. అలాంటి యముడిని కూడా 16 ఏళ్ల బాలుడి యొక్క భక్తి ముందు, అక్కడ భక్తి అంతే, నేను నిన్ను నమ్ముకున్నాను, నీ ఇష్టం, తీసుకెళ్తాడా యమధర్మరాజు తీసుకెళ్ళని, లేదా నువ్వే తీసుకెళ్తావా తీసుకో, అన్యథా శరణం నాస్తి త్వమేవ త్వమేవ అన్నది అక్కడ ఆయన చేసింది. దధీచి ఎన్నోసార్లు ఈ విష్ణువుతో యుద్ధం చేస్తాడు. ఈ యొక్క విష్ణు యొక్క ఈ యొక్క ఈశ్వరుని అనుగ్రహము. దక్షుడు ముందు పొగరుగా ఉన్నప్పటికీ మళ్ళా తపస్సు చేసినప్పటికీ తిరిగి శిరస్సును అనుభవించుకుంటాడు. అంటే ఈవిడ చెప్తుంది, ఏమండి మన కులదైవము ఈశ్వరుడు, కాబట్టి మీరు ఇలా చింతపడకండి, బిడ్డలేరని, ఏదో మనం ఏదో ఒక పెద్ద విపత్తు ఉంది, దాన్ని పోగొట్టడానికి ఈశ్వరుడు చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో మనం ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం శ్రద్ధగా, ఇంకొంచెం భక్తిగా విశ్వనాథుని పాదాలు పట్టుకోవాలి. మనందరం ఏం చేస్తామంటే ఏదన్నా ముందు నమ్ముతాము, అలా నమ్మినప్పుడు మన కోరిక తీరిందనుకోండి, వెంటనే అబ్బా ఈ దేవుడు మంచివాడు అంటాము. ఒకవేళ 4 రోజుల తర్వాత మళ్ళీ ఏదో కోరిక కోరుకుంటాము. ఒకవేళ ఆ కోరిక కలగలేదనుకోండి, ఈ దేవుడు ఏం బాగల, నేను ఇంకో దేవుడిని పట్టు.